Welcome to Suman TV. నేను మీ యాంకర్ నాగ్. సో ఈరోజు మనతో పాటు ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీ నుంచి ధనలక్ష్మి గారు ఉన్నారు. చాలామందిని ట్రైన్ చేసి వాళ్ళు కూడా ల్యాక్స్లో ఇన్కమ్ సోర్స్ని జనరేట్ చేసుకునేటువంటి అవకాశాన్ని వాళ్ళు తీసుకోవడం జరిగింది. అట్ the same time ఆ విధంగానే ఉన్నారు. అండ్ ఈ ప్రాసెస్లో సక్సెస్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈరోజు మనతో పాటు ఒక ఇద్దరు రావటం జరిగిందండి. అందులో ముఖ్యంగా లత గారు అండ్ నారాయణ రెడ్డి గారు. సో వాళ్ళ సక్సెస్ స్టోరీ ఏంటి అండ్ ధనలక్ష్మి గారు ఏ విధంగా సహాయపడ్డారు, అవకాశాన్ని ఏ విధంగా కల్పించారు అనేది వాళ్ళ మాటలో నాకు తెలుసుకుందాం. నమస్తే అండి. నమస్తే ధనలక్ష్మి గారు, లత గారు అండ్ నారాయణ రెడ్డి గారు.
నమస్తే అండి.
సో చాలామందికి ఒక ఇది ఉంటుందండి, అంటే జీరో ఇన్వెస్ట్మెంట్ తోటే రియల్ ఎస్టేట్ దిగితే ఏ విధంగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచన అయితే డెఫినెట్గా ఉంటుంది. సో మీరు ఎలా ధనలక్ష్మి గారిని అప్రోచ్ అయ్యారు ప్రాసెస్?
అవును సార్. నేను 20 ఇయర్స్ నుంచి నేను లోకల్ రియల్ ఎస్టేట్ చేస్తున్నాను. కానీ అది నెల, 2 నెలలకు, 3 నెలలకు ఒకసారి బిజినెస్ అవుతుంటుంది. ఆ సమయంలో మనకు ధనలక్ష్మి గారు నాకు పరిచయం అయ్యారు. ధనలక్ష్మి గారు చేసే బిజినెస్ ఏదైతుందో నాకు చెప్పారన్నమాట. ఇలా కంటిన్యూ మనం బిజినెస్ చేసుకోవచ్చండి, ఇది బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ ఉంటే మన దగ్గర ఇన్కమ్ మాత్రం మనకు ఎప్పుడూ అన్లిమిటెడ్గా మనకు వస్తుంటుంది అని చెప్పారన్నమాట. ఆ విధంగా నేను మేడం ట్రైనింగ్ తీసుకొని మేడంతో పాటు చేస్తున్నాను. దాదాపు 8 ఇయర్స్ నుంచి మేము చేస్తుంది దీంట్లో. ఇప్పటికీ నెల నెలకు వచ్చి 4 లక్షలు 5 లక్షల పైన సంపాదిస్తున్నాండి.
ఓ గ్రేట్,
చాలా బాగుందండి. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. మేడం గారు ఇచ్చిన ట్రైనింగ్ వల్ల దీనిలో మేము సక్సెస్ అయినాం.
గ్రేట్ అండి. <laughs> ఎలా అండి, అంటే ట్రైనింగ్ ప్రాసెస్ కానీ పీరియడ్ కానీ మీరు అర్న్ చేస్తున్నటువంటి ఇన్కమ్ సోర్స్ కానీ ఎలా ఉంది?
మేము అర్న్ చేసిన ఇన్కమ్ గురించి అంటే నెలలకు మనము ఒక 5-6 ప్లాట్స్ అమ్మినా కూడా ఇంచుమించు మనకు 5-6 ల్యాక్స్ వస్తుంది. ఈ 8 ఇయర్స్లో దాదాపు నేను 3 crores above నేను సంపాదించుకున్నాండి.
ఓ
ట్రైనింగ్ బాగుంటుంది, మన కింద అసోసియేట్లను జాయిన్ చేసుకోవచ్చు, వాళ్ళ ద్వారా బిజినెస్లో మనకు ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి దీంట్లో.
గ్రేట్ అండి. సో లత గారు, అంటే మీ జర్నీ అసలు ఏ విధంగా సాగింది ధనలక్ష్మి గారితో?
యాక్చువల్గా నేను బిఫోర్ బీబీజీ ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్నాను. అప్పుడు ఉన్నట్టుండి మా హస్బెండ్ హెల్త్ బాగాలేదు. అప్పుడు నేను బయటకు వెళ్ళి జాబ్ చేయాలి. ఇంట్లో తెలుగు డిటిపి చేసేదాన్ని. అంటే ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి అనే థాట్లో ఉండేదాన్ని. నేను 2-3 ఇంటర్వ్యూస్కి వెళ్తే 7,000 శాలరీ ఇస్తానన్నారు. సిటీలో రెంట్ హౌస్లో ఇంకిద్దరు పిల్లలు, ఆ శాలరీ తోటి బ్రతకడం కష్టం. అలాంటి టైంలో ఒక గొప్ప అవకాశం కావాలి. గొప్ప మీన్స్ ఫైనాన్షియల్గా ఒక మంచి పొజిషన్కి వెళ్ళడానికి. ఎలా వస్తుందో ఏంటో తెలియదు. నేను చదువుకుంది 10th క్లాసే, బట్ కావాలి అనే ఒక గట్టి సంకల్పంతో ఉన్నాను. అదే టైంలో మా ఫ్రెండ్ ధనలక్ష్మి మేడం వీడియో పంపించారు. 3 టైమ్స్ చూశాను సార్ వీడియో. లైఫ్లో ఒక గొప్ప అవకాశం దొరికింది అని మాత్రం నాకు అనిపించింది. అది ఎలా చేస్తామో ఏంటి అనేది సెకండరీ, బట్ దాంట్లో నాకు బాగా నచ్చింది ఏంటి అంటే మేడం ఇచ్చే ట్రైనింగ్స్, మీటింగ్స్. బిఫోర్ నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు, దానికి పెద్దగా చదువుతో సంబంధం లేదు. నేర్పించడానికి మేడం వాళ్ళు రెడీగా ఉన్నారు, నేర్చుకోవడానికి నేను రెడీ ఉన్నాను అన్న ఒక సంకల్పంతో స్టార్ట్ అయ్యాను sir journey. Almost 7 years journey.
అంటే ఒక్కసారి డిసైడ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ సార్. లైఫ్లో అవకాశాలు వస్తుంటాయి, బట్ మన వల్ల అవుతుందా కాదా అనే దాంట్లోనే ఆగిపోతుంటారు. నేను అనేది నన్ను నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఏంటంటే డెసిషన్ తీసుకున్నాను, ఇప్పటిదాకా కన్సిస్టెంట్గా ఉన్నాను. మేడం ఇచ్చే ట్రైనింగ్స్, సపోర్టింగ్ ఎట్లా అంటే మనకు తెలియకుండానే మన కండిషన్స్ లెవెల్ అనేది అప్పుడప్పుడు లో అవుతుంటాయి. ఇక్కడ సీనియర్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ బిజినెస్లో ముందుకెళ్తాం సార్. రియల్ ఎస్టేట్ అనేటప్పటికీ ప్రతి ఒక్కరికి ఒక నెగిటివ్ ఒపీనియన్ ఉంటుంది, అది అవుతుందో కాదో మన వల్ల. ఎస్పెషల్లీ లేడీస్లో మాత్రం ఒక మంచి పవర్ ఉంటుంది, అంటే అనుకుంటే కనుక ఎంతవరకైనా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. దట్టు ఇది వచ్చేసి చాలా పెద్ద కార్పొరేట్ కంపెనీ. ఎస్పెషల్లీ మా లేడీస్ని బంగారు తల్లులు అని అంటే చాలా బాగా ట్రీట్ చేస్తారు సార్. అది మాకు బాగా నచ్చుతుంది. అందుకే నేనైతే ప్రతి ఒక్కరికి చెప్తాను, ఇంకా డిసైడ్ అయ్యాను కంప్లీట్గా తోటే జర్నీ చేస్తాను అని. మేడం తోటే ట్రావెల్ అవుతాను సార్. నేను ప్రతి ఒక్కరికి చెప్తాను ఈ కంపెనీ తోటి జర్నీ చేస్తానని. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ కంపెనీ ద్వారా జర్నీ చేస్తే కనుక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది.
లత గారు, ఆన్ ఆన్ యావరేజ్ మంత్లీ అంటే ఎంత ఇన్కమ్ సోర్స్ ఉంది మీకు ప్రస్తుతం అయితే?
ప్రజెంట్ అయితే నేను 1.50 వరకు తీసుకుంటున్నాను సార్. నా గోల్ వచ్చేసి ఎవ్రీ మంత్ 5 lakhs తీసుకోవాలి.
ఓకే,
అంటే జాబ్లో లిమిటెడ్ కదా సార్, బిజినెస్ కదా, మేము ఫుల్ ప్లెజ్గా చేస్తున్నాం కాబట్టి అంతా తీసుకోవడానికి అవకాశం ఉంది, తప్పకుండా తీసుకుంటాను.
very good. As a women మీరు అలా చెప్తుంటే ప్రౌడ్గా ఉంది.
Thank you sir.
So ఫెంటాస్టిక్గా చెప్పారండి మీ గురించి. గ్రేట్ అచీవ్మెంట్. మీ పక్కన ఉన్న ఇద్దరు కూడా, వాళ్ళు కూడా ఇన్కమ్ సోర్స్ బాగా పెరిగింది, ల్యాక్స్లో ఉన్నాయని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఆ ట్రైనింగ్ పీరియడ్లో చాలామంది కొత్త వాళ్ళు ఎంటర్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే మీ దగ్గర జాయిన్ అయ్యి వితౌట్ ఎడ్యుకేషన్ కూడా కొంతమందికి నాలెడ్జ్ ఉంటుంది. మీరు ఇచ్చేటువంటి ట్రైనింగే వాళ్ళకి ఒక అతిపెద్ద అవకాశం. అవకాశాన్ని పుణికిపుచ్చుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
అప్రోచ్ అవ్వాలంటే మనం స్క్రోల్ అవుతున్న నంబర్‌కి మెసేజ్ చేయొచ్చండి. వాళ్ళు ఎక్కడుంటారు, ఏజు 2 మెసేజ్ చేస్తే సరిపోతుంది. మనం ఐడీ లాగిన్ చేసి దాని త్రూ వీళ్ళు బిజినెస్‌లోకి ఇన్వైట్ చేయొచ్చు మనం వాళ్ళని.
ముఖ్యంగా సమ్మర్, ఇది సమ్మర్ సీజన్లో చాలామంది మీ దగ్గర అటెండ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇక్కడ హైదరాబాద్లో ఎటువంటి అవకాశాలు ఉంటాయి, ఎలా అప్రోచ్ అవ్వచ్చు అంటారు మిమ్మల్ని?
హైదరాబాద్‌లో మనకి ఆఫీసెస్ ఉన్నాయండి. ప్రతి ఏరియాలో మనకు ఆఫీస్ ఉంది. నియర్ బై ఉన్న వాళ్ళని ఆ ఆఫీస్‌కొస్తే ఆఫీస్ చూసుకున్నట్టు ఉంటుంది. డాక్యుమెంట్ ప్రాసెస్ చేసినట్టు ఉంటుంది. కంప్లీట్‌గా బిజినెస్ ప్లాన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. హైదరాబాద్ సరౌండ్స్‌లో ఏంటంటే అన్‌లిమిటెడ్ అనమాట మన ప్రోడక్ట్స్. ప్రతి ఏరియాలో కూడా 4, 5 రేట్స్ తోటి 4, 5 ప్రాజెక్ట్స్ అవైలబిలిటీ ఉంది. కాబట్టి ఈజీగా వాళ్ళు మూవ్ అవ్వడానికి ఆప్షన్ ఉంటుంది.
ఓకే, ట్రైనింగ్ పీరియడ్ ఎన్ని డేస్ ఉంటుందండి?
ఒక అంటే లెవెల్స్‌ని బట్టి అండి. ఫస్ట్‌లో 90 డేస్ ఉంటుంది. 90 డేస్ ఆన్ హ్యాండ్ హోల్డ్ అనమాట. ఒక సీనియరు వాళ్ళతో పాటు కాల్స్ మాట్లాడడము, సైట్ విజిట్‌లో వాళ్ళ పాకెట్‌లో డబ్బులు వచ్చేంత వరకు కూడా మన వాళ్ళు సపోర్ట్ చేస్తారు ఆ 90 డేస్.
ఓ
తర్వాత వాళ్ళు టీమ్‌ను రిక్రూట్ చేసుకుంటూ వీళ్ళు వాళ్ళని ట్రైన్ చేస్తుంటారు. మన వాళ్ళు వీళ్ళకు హ్యాండ్ హోల్డ్ చేసి ముందుకు తీసుకెళ్తుంటారు. ఎప్పుడు ఏ స్థాయికి వెళ్ళాలన్నా ఎప్పుడు మనతో పాటు ఈ ట్రైనింగ్స్ అవైలబిలిటీ కంటిన్యూషన్ ఉంటుంది.
వెరీ గుడ్ అండి.
Anyways, thank you and thank you so much Dhanalakshmi garu, and I wish you all the best. Wish you all the best to both of you.
Thank you so much sir. <chuckles>